హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీళ్ళిద్దరైతే మా అమ్మమ్మ మా తాతయ్య అండి. వాళ్ళిద్దరికీ మా మామయ్య అయితే షష్ఠి పూర్తి కార్యక్రమం అయితే చేశారండి. అయితే షష్ఠి పూర్తి చేసే ముందు హోమం కూడా చేపించారు. హోమం ఎలా చేశారనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అసలు షష్ఠి పూర్తి అంటే ఏంటో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నలుగురు ఐదుగురు అయ్యగారులతో అయితే పూజ అయితే చేపించారండి. కలశాలు కూడా పెట్టి పూజ చాలా బాగా చేశారు. షష్ఠి పూర్తి కూడా చాలా బాగా జరిగింది. షష్ఠి పూర్తి అంటే దంపతుల్లో భర్తకు 60 సంవత్సరాల వయసు నిండినప్పుడు జరుపుకునే వేడుకనే షష్ఠి పూర్తి అని అంటారు. అయితే 60 సంవత్సరాలు పూర్తయిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే షష్ఠి పూర్తి కార్యక్రమం చేసుకోవచ్చు. సాధారణంగా పురుషుడు ఏ వేడుక చేసుకున్నా భార్యకు కూడా జరిగినట్టే కనుక స్త్రీలు విడిగా మళ్ళీ షష్ఠి పూర్తి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా అమ్మమ్మకి మా తాతయ్యకి అయితే 60 సంవత్సరాలు ఇద్దరికీ కంప్లీట్ అయ్యాయి కాబట్టి మా మామయ్య అయితే షష్ఠి పూర్తి చేశారు. కొంతమంది అయితే మగవారికి 60 సంవత్సరాలు కంప్లీట్ అయినా షష్ఠి పూర్తి చేయొచ్చు. అయితే మా తమ్ముడు ఎంగేజ్మెంట్ జరిగింది కదండి. ఉదయం అయితే ఎంగేజ్మెంట్ చేశారు. సాయంత్రం సమయంలో అయితే ఎంగేజ్మెంట్ చేశారండి. స్టేజ్ కూడా చాలా బాగుంది. నేనైతే ఫొటోస్ వీడియోస్ తీయడానికి నాకు అంతగా అవ్వలేదు, అందుకే వాళ్ళిద్దరిని చూపిస్తూ నాకు తెలిసింది చెప్తున్నానండి. అసలు షష్ఠి పూర్తి అంటే ఏం చేశారంటే కొడుకు చేత కాళ్ళు కడిగిచ్చారండి. కాళ్ళు కడిగిన నీటిని అందరూ కూడా తల మీద చల్లుకున్నారు. ఇలా షష్ఠి పూర్తి జరుపుకోవాలన్నా మనం చూడాలన్నా అదృష్టం ఉండాలండి. ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఇంత ఘనంగా షష్ఠి పూర్తి చేసుకోగలరు. మా అమ్మమ్మ మా తాతయ్య అయితే చాలా అదృష్టవంతులండి. మా మామయ్య అయితే వాళ్ళిద్దరికీ షష్ఠి పూర్తి అయితే ఘనంగా చేశారు. బంధువులందరినీ కూడా పిలిచారండి. ఆడపిల్లల చేత కూడా కాళ్ళు కడిగించి పారాణిలాగా పెట్టారు. అందరూ కూడా వచ్చిన బంధువులందరూ కూడా కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. వాళ్ళు కూడా అందరినీ చక్కగా దీవించారు. ఇద్దరికి కూడా మా మామయ్య కాస్ట్లీ బట్టలే తెచ్చాడండి. మా అమ్మమ్మకి పట్టు చీర, మా తాతయ్యకి అయితే ఇలా షూట్ టైప్లో తీసుకున్నారండి. అలానే టోపీ కూడా పెట్టారు. చాలా కలగా ఉన్నారు కదా. తర్వాత ఇద్దరి చేత రింగ్స్ కూడా మార్పించుకున్నారు. కొత్త రింగ్సే మార్చుకున్నారండి. తర్వాత దండలు కూడా ఒకరికొకరు మార్చుకున్నారు. అందరినీ కూడా చక్కగా ఆశీర్వదించారు. మా వారు అయితే కేక్ తీసుకొచ్చారండి. లాస్ట్లో మేము కేక్ కూడా కట్ చేపించాము. ముందు హోమం చేశారండి. హోమం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా షష్ఠి పూర్తి అయితే చేశారు. మా తాతయ్యని వాళ్ళ మేనా బావలు అంటారు కదా, వాళ్ళందరూ ఎత్తుకొని తీసుకొచ్చారండి. బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ బట్టలు తీసుకొచ్చారండి. మా అమ్మమ్మకి మా తాతయ్యకి అందరూ కూడా జంటలు జంటలుగా వచ్చి వాళ్ళిద్దరికీ బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. షష్ఠి పూర్తి వేడుక అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే పూర్తి వీడియో తీయడం నాకు అవ్వలేదండి. నాకు మొత్తం అంతా అక్కడ ఉండడమే సరిపోయింది, వీడియో తీయడానికి అవ్వలేదు. అందుకే పూర్తిగా తీయలేకపోయాను. ఇంకెవరైనా తీసుంటారు కదా, వీలైతే మరొక వీడియోలో చూపించడానికి ట్రై చేస్తానండి. మా వారు తెచ్చిన కేక్ అయితే జానకి రామయ్య అండి మా తాతయ్య పేరు. మా అమ్మమ్మ పేరు అయితే భాగ్యమ్మ.
మా వారు మనవడు అవుతాడు కదా, అందుకే సరదాగా రామయ్య వెడ్స్ లక్ష్మమ్మ అని రాశాడు. మా తాతయ్య పేరు అయితే జానకి రామయ్య. మా తాతయ్య అయితే ఆ రోజుల్లోనే డిగ్రీ చదివాడండి. మా అమ్మమ్మ అయితే 8వ తరగతి వరకు చదివింది. ఆ రోజుల్లోనే చాలా బాగా చదువుకున్నారు. మా తాతయ్య అయితే డిగ్రీ కంప్లీట్ చేశాడు. కొన్ని రోజులైతే బొగ్గుబాయి అంటారండి, కొత్తగూడెంకి వెళ్ళి అక్కడైతే జాబ్ కూడా చేశారు. మా తాతయ్య ఎవరికైనా సరే హెల్ప్ చేయడానికి చాలా ముందుంటాడండి. మా తాతయ్య వాళ్ళు చిన్నప్పుడు చాలా ఉన్నవాళ్ళు, వాళ్ళకు పొలాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మా తాతయ్య చిన్నప్పుడు అయితే ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళండి. మా తాతయ్యకి ఒక ఫ్రెండ్ ఉండేవాళ్ళు. ఆయనకి మామూలుగా పుస్తకాలు కొనుక్కునేంత స్తోమత కూడా లేదు. అయితే మా తాతయ్య హెల్ప్ చేసి ఆయనకి పుస్తకాలు, బట్టలు అన్నీ కొనిచ్చేవాళ్ళంట. ఆయనకి చాలా బాగా హెల్ప్ చేశారు. ఆయన అయితే బాగా చదువుకొని మంచి జాబ్ అయితే తెచ్చుకున్నారు. అయితే ఆయన చిన్నప్పుడు చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని, మా తాతయ్యని గుర్తుపెట్టుకొని, నేను ఇంటర్ చదువుకునేటప్పుడు మా తాతయ్యకి సడన్గా ఫోన్ చేసి నిన్ను కలవాలి అని చెప్పారండి. అయితే మా తాతయ్య, మా అమ్మమ్మ అయితే ఆ అంకుల్ని కలవడానికి వెళ్ళాము. అప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్ళారు. ఆ అంకుల్ గుర్తు పెట్టుకొని మా తాతయ్యకి, మా అమ్మమ్మకి బట్టలు పెట్టారు. అలానే మా తాతయ్యని చాలా బాగా చూసుకున్నారండి. ఫుడ్ అన్నీ అరేంజ్ చేశారు. నాకు కూడా బట్టలు కొనుక్కోమని డబ్బులు కూడా ఇచ్చారండి. ఆ అంకులు మా తాతయ్య చిన్నప్పుడు చేసిన సాయాన్ని మర్చిపోకుండా ఆయనకి ఉన్నంతలో మమ్మల్ని అయితే చాలా మంచిగా చూశారు. ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఎప్పుడైనా అవసరం ఉంటే కాల్ చేయమని మా తాతయ్యకి చెప్పారు. కానీ మా తాతయ్య ఎవరి సాయం కూడా ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర నుంచి సాయం పొందాలని ఆలోచించరు. ఎవరికైనా హెల్ప్ చేయడానికి ముందే ఉంటాడు. మా తాతయ్య బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా లేదు అని అడిగారనుకోండి, వాళ్ళకి కాదనకుండా ఆయన స్తోమతను బట్టి ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తారు. ఆయన వీలుని బట్టి ఎవరికైనా హెల్ప్ చేయడానికే చూస్తూ ఉంటారండి. మా తాతయ్యలో నాకు అది బాగా నచ్చిద్ది. ఎవరికైనా హెల్ప్ చేయడంలో ముందుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా తాతయ్యే. మా తాతయ్య మా అమ్మమ్మ అనుబంధం ఎలా ఉంటుందంటే, ఇన్ని సంవత్సరాలైనా సరే మా తాతయ్య మా అమ్మమ్మని అస్సలు ఇబ్బంది పెట్టడండి. అలానే ఒకరికొకళ్ళు అన్నం తిన్నారా లేదా, ఇద్దరు కలిసే తింటారు, కలిసే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారండి. మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, మనం ఎంత సంపాదించాం అనేది ముఖ్యం కాదు. మనల్ని ప్రేమగా చూసుకునే వ్యక్తులు దొరకడం అనేది ఎంతో అదృష్టం అండి. వీళ్ళిద్దరైతే ఒకరికొకళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఎందుకు అంటే మా అమ్మమ్మకి ఏదైనా హెల్త్ బాగోపోతే మా తాతయ్య కంగారు పడిపోతాడు. మా తాతయ్య 5 నిమిషాలు అన్నం తినడం లేట్ అయిపోతే అన్నం తిందుకనరా, అన్నం తిందుకనరా అని 10 సార్లు పిలుస్తూనే ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ అండి, మా అమ్మమ్మ మామూలుగా సోఫాలో నిద్రపోతుంది. మా తాతయ్య అయితే ఏసీ వేసుకొని గదిలో పడుకున్నాడు. మా అమ్మమ్మ నిద్రపోవడం చూసి మా తాతయ్య సడన్గా మేలుకొచ్చి బయటకు వచ్చేసి, ఏంది ఇక్కడ పడుకున్నావు, ఒక ఏసీ వేసా లోపల వచ్చి పడుకుంది కానరా, ఈడ వేడిగా ఉంది, లోపలంతా చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా పడుకోవచ్చు అని లోపలికి తీసుకొని వెళ్ళాడండి. అంటే నేను అనేది వేరే విధంగా కాదు, నాకు అర్థమైన విషయం ఏంటంటే ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడం. ఆమె ఎక్కడ ఇబ్బంది పడిపోతుందో అని మా తాతయ్య వచ్చి మా అమ్మమ్మని పిలుచుకొని వెళ్ళి అక్కడ పడుకోమని చెప్పాడు. ఆయన లేచి వచ్చి మరీ ఆమెను పడుకోమని ఆ గదిలో ఏసీ ఆన్ చేసి బయటకు వచ్చేసాడు.
అదే కదండి భార్యాభర్తల బంధం అంటే. మా అమ్మమ్మ ఎక్కడ ఇబ్బంది పడిద్దో, ఆమె వేడిగా ఉండటం వల్ల ఎక్కడ ఆమెకి ఇరిటేషన్గా ఉంటుందో అని ఆలోచించి నేను ఏసీ వేసా లోపల పడుకో అని చెప్పి నిద్రపోయేవాడు మరీ లేసొచ్చి ఆమెను పడుకోవడానికి ఆమెకు ప్లేస్ ఇచ్చాడంటే అర్థం చేసుకోండి. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, మా తాతయ్య మా అమ్మమ్మని ఒక్క మాట కూడా అండండి. మా తాతయ్య నన్ను కూడా చాలా బాగా చూసుకున్నాడండి. నేను ఇంటర్ చదువుకునేటప్పుడు మా అమ్మ మా నాన్న నా దగ్గరికి ఎక్కువగా వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే పొలం పనులు ఎక్కువగా ఉండేవి. నన్ను చూడడానికి 10 రోజులకు ఒకసారి, ఒక 10 సంవత్సరాల క్రితం అండి ఇది, 15 రోజులకు ఒకసారి బండేసుకొని మరీ వచ్చి నాకు ఏమైనా కావాలంటే కొనిపెట్టి నాకు ధైర్యం చెప్పి వెళ్ళేవాడు. నేను శ్రీ చైతన్య కాలేజీలో చదివేటప్పుడు నన్ను ఇంటికి తీసుకురావడానికైనా మళ్ళీ పంపించి రావడానికైనా వెంటనే 2-3 రోజులకైనా వచ్చి మా తాతయ్య తీసుకెళ్ళేవాడు, మా తాతయ్య పంపించేవాడు అండి. మా అమ్మ నాన్న వచ్చేవాళ్ళు కానీ నెలలో ఒక్కసారో లేదా 2-3 నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు అంతే. మా తాతయ్య మాత్రం కంపల్సరీగా 15 రోజులకు ఒకసారి వచ్చి నన్ను చూసి నాకు ఏదైనా తీసుకురావడం, లేదా నన్ను బయటికి తీసుకెళ్ళడం, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ వదిలేసి రావడం అవన్నీ చేసేవాళ్ళు. అమ్మమ్మ తాతయ్య అంటే మా మమ్మీ వాళ్ళ అమ్మ నాన్న అండి. షష్ఠి పూర్తి వేడుకైతే చాలా బాగా జరిగింది. కలశాలు పెట్టి పూజ అయితే చేశారండి. తర్వాత హోమం చేశారు. వీళ్ళిద్దరే హోమం కూడా చేశారండి. హోమం కంప్లీట్ అయిన తర్వాత షష్ఠి పూర్తి వేడుక అయితే చేశారు. సాయంత్రం సమయంలో చల్లగా ఉందండి వాతావరణం, చాలా బాగా జరిగింది. ఆ రోజు మా తమ్ముడు లగ్గాలు కూడా జరిగినాయి కాబట్టి భోజనాలు కూడా పెట్టాము అందరికీ. షష్ఠి పూర్తి వేడుక అయితే చాలా చాలా బాగా జరిగింది. హోమం చేసుకోవడం వల్ల మనకంతా మంచిగా జరుగుతుందండి. ఏమన్నా దోషాలున్నా తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, సంపద కూడా పెరుగుతుంది, చూసిన వారికి కూడా పుణ్యమే.
ప్రజ్ఞాం బుద్ధిం దేహి మే కవ్య వాహనాయ చ పగిడిపాల గోత్రాభి వృద్ధి రస్తు. నమః పార్వతీపతే.
హర హర మహాదేవ శంభో శంకర.
అక్కడ కూర్చోండి మా అందరూ కాదన్నా బాబు నాయనా ఏమండి? బట్టలు అందరే కావు, అందరే కావు. మళ్ళీ వస్తారు, స్నానాలు చేయాలి, మంగళస్నానం ఉంది, ఉన్నదంతా మంగళస్నానం. అత్తయ్య గారు చీరలు దేవతాభ్యో నమః.
ఉంచండి నీళ్ళు చెయ్యి మధ్యలో మొత్తం
అంతే. పళ్ళెం నవధాన్యాలు మొత్తం అందులో వేయండి, పోసేయండి. అది పసుపు కుంకుమ
పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసేసేయండి.
వేసేయండి, ఇద్దరు వేయండి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. అది వేసేయండి.
పూర్ణాహుతి దేవతాయ నమః. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. లం వాగాతత్వాత్మనే ధూపం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే దీపం పరికల్పయామి.
కనకాంబరం దండ ఉండాలి.
ఇక్కడే ఉంది.
అయ్యో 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 ఇగో ఇగో.
అక్కడే ఉంటుంది చూడు.
యోపాం పుష్పం అట యోపాం పుష్పం అక్కడ వేసేసేయండి. యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజావాన్ పశువాన్ భవతి.
సమర్పయామి. పట్టుకోండి. 12 సార్లు దాని మీద.
12 సార్లు అంటే
12 సార్లు లెక్కేసుకోండి. మీరు లెక్కేసుకోండి, మీరు లెక్కేయవు.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్
సప్త అష్టౌ దశ
నవ ఏకాదశ ద్వాదశ ఆద్యం నిక్షిప్య.
ద్వాదశేన ఆద్యం శుచం స్రవం పూరయిత్వా. అమ్మ, మీరు 4 సార్లు వేయండి.
4 సార్లు వేయండి.
4 సార్లు.
నాగలక్ష్మి గారు ఇద్దరు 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 రండి.
వాటర్ బంద్ చేయండి, వాటర్ బంద్ చేయండి. అయ్యగారు ఏమనుకోకుండా వాటర్ రెడ్ రెడ్
అమ్మ అమ్మ అది పట్టుకో.
పట్టుకో.
జాగ్రత్త, ఏదైనా పట్టుకో. అదే ఆ పళ్ళని పట్టి తీసుకో. అయ్యా మీరు 4 సార్లు.
18 తారీఖు 18వ తారీఖు 21 కదా.
ఏకం 4 సార్లు. కొద్ది కింద కొంటున్నాం, కింద కొంటున్నాం. అది పైకి ఏకం ద్వే త్రీణి
చత్వారి.
అది పట్టుకోండి, ఇది పట్టుకోండి.
అయ్యే పెట్టుకోండి.
అటు చూడండి. రైట్. మీరు కూడా 4 సార్లు.
శివం ప్రజాయ శివమస్తు మహ్యం స్వాహా.
మూలా నక్షత్రైతం నవమ.
అనేన మండపావాయ దేవత హవనాని చ హోష్యే.
ఓం కృష్ణేన రేజా వర్తమానో నివేశయన్ను జాయత్రేణ సవితారథేన
నమర్మత్య హిరణ్యేన సవితారదేనా దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయుధన్నవమ.
ఆ కృష్ణేన రహిసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చాహిరణ్యేన సవితారథేనా దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయుధన్నవమ.
ఆ కృష్ణేన రహిసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చాహిరణ్యేన సవితారథేనా దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయుధన్నవమ. ఆప్యాయస్వసమేతే
ససమేత దేవశత స్వామృష్ణ్యం భవావాజస్య సంగతే స్వాహా.
చంద్రగ్రహాయుధన్నవమ.
ఆప్యాయ ససమేత దేవశత స్వామృష్ణ్యం భవావాజ సంగతే స్వాహా.
చంద్రగ్రహాయుధన్నవమ.
ఆప్యాయ ససమేత దేవశత స్వామృష్ణ్యం భవావాజ సంగతే స్వాహా. అధిదేవతా ప్రేతదేవతా చంద్రగ్రహాయ నమః.
చంద్రగ్రహాయుధన్నవమ. అగ్నిర్మూర్ధాదివః కగత్పదః పృథివ్యా అయం అపాగం రేతాగం జన్మదే స్వాహా.
అంగారగ్రహాయ నమః.
అగ్నిర్మేకమిదేకం అయినాయా?
నేను కొన్నాయింది
నువ్వు కూడా రమ్మా, ఈ పక్కరా.
వాడు పెట్టుకుంటే కాసేపు పెట్టుకునే
యజమానస్య మధ్యలో రమ్మా,
పక్క వచ్చింది స్వామి.
మధ్యలో రామకు మధ్యలో
మధ్యలో వస్తే కొడతారు, భార్యాభర్తల మధ్యలో దూరకూడదు.
కానీ కానీ కానీ
4 సార్లు. ఏకం ద్వి చత్వారి.
త్రీణి చత్వారి.
వాడితో కూడా ఎగిరిపోయేది బుల్లోడితో.
రండి మీరు.
బుల్లోడు ఆడ? బుల్లోడు రాలేదా? బుల్లోడు
కళ్ళకు
కళ్ళకద్దుకోండి
మూటకు తగలాలి, కళ్ళకి తగలాలి చెయ్యి.
అందరికి, అందరికి
ఏమనమంటారు? గోవిందా అనమంటారా?
గోవిందే మరి,
ఒకళ్ళు పోండి
అయ్యగారండి గోవింద, అయ్యగారిని గోవిందా అనమంటారా?
గోవిందే, గోవింద
అనుకోవచ్చు.
గోవిందా గోవిందా.
గోవిందా
అటు అందరికి ఇటుకోండి,
చుట్టూ తిరగండి, అందరు కనపడేటట్టు పట్టుకోండి.
చెప్పండి.
ఒకళ్ళు పోండి. మీరు పోతారా? మీరు పోతారా?
వెళ్ళిద్దిలేండి.
ఇటు తాకండి, అందరూ తాకండి.
తాకొచ్చా?
పట్టుకోండి జాగ్రత్తగా
పాట ఒకటి, పాట ఒకటి
నడవండి అమ్మా, ముందుకు నడవండి. మీరు తాగుతారు జాగ్రత్తగా, అటు వెళ్ళి రండి.
పాట ఒకటి
దారి ఇవ్వండి, దారి ఇవ్వండి.
దారి దారి అమ్మా, దారి దారి. మనం చేసుకునే భాగ్యం లేకుండా
పాట మన తిరుపతి.
ప్రజ్ఞాం బుద్ధిం దేహి మే కవ్య వాహనాయ చ పగిడిపాల గోత్రాభి వృద్ధి రస్తు. దేవుని తలుచుకున్నామా పార్వతీపదే.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
అక్కడ కూర్చోండి అమ్మా, అందరూ కాదండమ్మా. అయ్యా బాబు నాయనా, ఏమండి బట్టలు అందరే కావు, అందరే కావు. మళ్ళీ వస్తారు, స్నానాలు చేయాలి, మంగళ స్నానం ఉంది, ఉన్నదంతా మంగళ స్నానం.
అత్తయ్య గారు చీరలు ఆగలేదు.
ఆ కార్యక్రమం
ఈ వీడియోలో నేనేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.